నిన్న పద్మారావు గౌడ్ అంటుండు ప్రజలారా, ఏమంటుంటే కాంగ్రెస్ వాళ్ళని ఎక్కడిదక్కడ రాష్ట్రంలో బొక్కలు ఎరగొడతామని అంటుండు. నేను అడగదలుచుకున్న పద్మారావు గౌడ్ని, నీ కరెక్ట్గా నీకు నిలబడొస్తుందా? నీకు నీకు బొక్కలే లేవా? నీకు నీ బొక్కలు చూద్దామని కానీ కనబడతలే. ఒక చేతి ఇటు వంకర పోయింది, నోరేమో ఇటు వంకర పోయింది. మొన్న మా పా మా ప్రభుత్వాన్ని చూస్తే నీకు హార్ట్ అటాక్ వచ్చే అడ్డం వంటివి. నీ కేసీఆర్కి ఎన్నుపోస తుడుకుమని ఇరిగింది, ఆ బాత్రూంలో పడ్డంట కేటీఆర్ నొక్కిండంట. మా ప్రభుత్వం రాగానే గదా మా ప్రభుత్వం చూస్తేనే మీకు బొక్కలు ఇరుగుతున్నాయి, మా బొక్కలు ఎక్కడ కొడతారు ఆయన? మేము సునామీ లాంటి తుడుచుకోపోతాం. మా కాంగ్రెస్ కార్యకర్తలు మ్యాప్లో కూడా కనబడవు, సికింద్రా మ్యాప్లో సికింద్రాబాద్ అక్క మీ ఆ నియోజకవర్గం కూడా కనబడవు బిడ్డ నువ్వు. మేము తలుచుకుంటే ఏం ఈ మూడేళ్ళు నాలుగేళ్ళు మాకు పోరాటం లెక్క కాదు అంటారు. మేము ఇరవై ఐదేళ్ల పార్టీ, మా జెండా కేసీఆర్ మోసి మా బాసే వస్తాడు. వందేళ్ల పైగా మా పడ్డ పార్టీ మాది కాంగ్రెస్ పార్టీ, వందేళ్ళు దాటిన పార్టీ. నేషనల్ కాదు ఇంటర్నేషనల్ గుర్తుపడతారు మా పార్టీ. నీ నేషనల్ కూడా గుర్తుపడతారు నీ పార్టీని, నిన్ను నీ కేసీఆర్ అని. ఇంకా మాట్లాడుతున్నావు నువ్వు. మొన్న అడ్డం పడితే కేసీఆర్ రావు రాలే, నేను చూడు నీకు నువ్వు ఎట్లున్నావు. ఇంకా మా కేసీఆర్ వస్తాడు ప్రజల కోసం.